హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం LB Nagar LPT మార్కెట్లో ఉన్నటువంటి శివాని ట్రెండింగ్ కలెక్షన్స్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే మీకు షేర్ చేశాను. శారీస్తో పాటుగా మంచి ట్రెండింగ్ డిజైనర్ డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఉగాది festival రాబోతుంది కాబట్టి మీకోసం డిజైనర్ కలెక్షన్ అంతా కూడా ఆఫర్లో ఇవ్వబోతున్నారు. క్రాప్ టాప్స్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, షరారా, గరారా ఇలా వెరైటీస్ ఏవైనా కూడా ఈ రోజు ఏ డ్రెస్ తీసుకున్నా కూడా 1500 రూపీస్ మాత్రమే. మంచి కలెక్షన్ ఉందండి, ట్రెండింగ్ కలర్స్ కూడా ఉన్నాయి, అన్ని మీకు నచ్చే కలెక్షన్సే. సో ఆన్లైన్ అయినా సరే లేదంటే స్టోర్కి డైరెక్ట్గా విజిట్ చేసైనా సరే మీరు ఈ కలెక్షన్ చూసి మరీ పర్చేస్ చేసుకోవచ్చు. Address డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి డ్రెస్ చూపిస్తారు?
డిజైనర్ పీస్ అండి ఇది, బ్లాక్ కలర్ లో వచ్చింది.
ఓకే
బెల్ట్ దగ్గర మనకు మొత్తం ఇలా జరీ వర్క్, థ్రెడ్ వర్క్ తో మొత్తం ఇలా బెల్ట్ లాగా వస్తుంది.
ఓకే,
ప్లాజో స్టైల్లో ఇలా వస్తుంది ఇది.
అంటే మనకి లెహంగా స్కర్ట్ ప్యాటర్న్ లా కనబడుతుంది అనమాట, అంత గేరాతో ఉంది.
బ్యాక్ సైడ్ మనకి ఎలాస్టిక్ వస్తుంది.
Okay, georgette fabric.
Georgette fabric. దీనికి డిజైనర్ బ్లౌజ్ ఇలా,
ఓకే,
దీనికి కోట్ వస్తుంది ఇలా.
ఫుల్ కోట్ వస్తుంది కదా ఇట్లా. ఇదంతా కూడా మనకి ఏంటంటే
నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం వర్క్ తోటి ఇలా కోట్ వస్తుంది.
చూసారు కదా ఈ విధంగా అనమాట. ఇలా మనకి కోట్ అనేది వస్తుందండి. సో ఇట్లా ఉంటది దీని ప్యాటర్న్ వచ్చేసి. ఒకసారి మీరు పిక్ చూస్తే కేటలాగ్ పిక్ ఈజీగా అర్థమైపోతుంది చూడండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. సో మనకి ప్రైస్ అయితే 1500 rupees.
1500 rupees. M and L sizes ఉన్నాయి వీటిలో.
Okay, M and L.
దాంట్లోనే ఎల్లో కలర్ కాంబినేషన్ లో
Okay, same dress అండి, ఎల్లో కలర్ లో ఉంది. ఇట్లా ఏదైనా కూడా మనకి 1500. అన్ని ఈరోజు చూపించే అన్ని డ్రెస్సెస్ కూడా.
లోపల ఇలా ఉంటుంది.
సో సైజెస్ కూడా ఏమేమి ఉన్నాయో క్లియర్ గా చెప్తున్నారు, సో మీకు ఈజీ అయిపోతుందండి.
ఫస్ట్
నెక్స్ట్ అయితే లైట్ లావెండర్ షేడ్ లో ఉంది. మనకి హిప్ సైడ్ అంతా కూడా బెల్ట్ మాదిరిగా లైట్ గా వర్క్ అయితే ఇచ్చారు, పర్ల్స్ వర్క్ తో. బ్లౌజ్ చాలా బాగుంది చూడండి, చాలా neat work, Moti work and embroidery, zardozi work అంటాం కదా, అది ఇచ్చారు. ఇప్పుడు దీనికి కూడా కోట్ ప్యాటర్న్.
ఓవర్ కోట్ వస్తుంది.
అయితే ఇది క్రష్ ఫ్యాబ్రిక్ జార్జెట్ లో,
క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. స్లీవ్స్ కూడా ఉంటాయి, లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి.
కావాలంటే మనము అటాచ్ చేయించుకోవచ్చు. ఇలా ఉంటుంది.
కోట్ పైన కూడా మొత్తం వర్క్ వచ్చింది హెవీగా.
మనకైతే ఇది కావాలంటే హాఫ్ శారీ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఏదైనా దుపట్టా మ్యాచ్ చేసేసుకొని, లేదంటే ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. ఇది కొత్త ప్యాటర్న్, జస్ట్ 1500 రూపీస్లో వచ్చేస్తాయి. తీసుకుంటే చాలా బాగుంది. సేమ్ డిజైన్ కదండి ఇప్పుడు చూపించిన లెహెంగా ప్యాటర్న్ లోనే మంచి ఎల్లో కలర్ వచ్చింది.
సేమ్ డిజైన్లోనే
సో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఈజీ అయిపోతుంది ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అంటే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ కదా?
అడిషనలే ఉంటాయి. డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేస్తూ పెట్టాలి.
ఓకే, సైజ్ మెన్షన్ చేస్తే ఈజీగా అర్థమవుతుందండి. ఇందులో ఎల్ ఎక్స్ఎల్ ఉన్నాయన్నారా?
దీంట్లో ఎక్సెల్ వరకు ఉన్నాయి, ఎం నుంచి.
ఆహాహా, కొన్నిట్లో ఎం కూడా ఉంటుంది అట్లా. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది ఇది లెహెంగా. సో కలర్ కూడా బ్రైట్ కలర్ అండి. కింద వైపున బార్డర్ కూడా సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చారు ఈ విధంగా అన్నమాట. మనకి హిప్ సైడ్ కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు. చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది దీనివల్ల. ఒకసారి దీని ఆహా, ఓ చాలా గ్రాండ్ గా ఉంది.
లోపల can can lining ఉంటుంది. దీనికి హెవీగా బ్లౌజ్ ఇలా
బ్లౌజ్ వచ్చి మొత్తం వర్క్ ఇచ్చారు. దుపట్టా 1500 మాత్రమే ఏదైనా కూడా. సేమ్ డిజైన్ లో ఇంకొక కలర్ వచ్చింది, వైన్ కలర్ లో అండి. సో మొత్తం అయితే ఇందులో 3 కలర్స్ ఉన్నట్టున్నాయి. ఇది సెకండ్ కలర్ అండ్ మంచి బాటిల్ గ్రీన్ లో మరోటి. కలర్స్ అన్ని బ్రైట్ కలర్ చార్ట్ కదా, బాగా కనబడుతున్నాయి. నెక్స్ట్ కలర్ దీంట్లోనే 1500 రూపీస్ లో వస్తాయి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. సో ఒక్కసారి స్టోర్ కి రండి, మీరు చూస్ చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది. సో ఇంకొక ప్యాటర్న్ మంచి ఎల్లో కలర్ లో చూద్దాం.
ఇలా శారీ లాగా అటాచ్ అయ్యి వస్తుంది దుపట్టా అనేది.
ఓకే, సో దుపట్టా మొత్తం అటాచ్ అయి ఉంటుందండి అక్కడ. సో ఈజీగా మనకి ఫ్రిల్స్ కూడా ఉన్నాయి కదా, ఈజీగా వేర్ చేయడానికి బాగుంటది. దీన్ని కూడా ఏంటంటే బ్లౌజ్ అనేది మంచి వర్క్ తో ఇచ్చారు. స్లీవ్స్ అయితే ఉంటాయి, ఇన్సైడ్ ఉంటాయి.
దీనికి కోట్ కూడా ఇచ్చారు.
దీనికి కూడా ఓవర్ కోట్ అనేది ఇచ్చారు. సూపర్ మోడల్స్ ఉన్నాయి ఈసారి అయితే అన్ని. సో ఉగాది అండ్ రంజాన్ ఫెస్టివల్ కూడా వస్తుంది. ఇట్లాంటి వర్క్ ప్యాటర్న్స్ కావాలి అంటే కనుక డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. అలాగే రిసెప్షన్స్, ఫంక్షన్స్ అట్లాంటి వాటికి కూడా బాగుంటాయి. సో లావెండర్ కలర్ వచ్చిందండి ఇందులో కూడా, సూపర్ ఉంది కలర్ మాత్రం.
ఇంత గ్రాండ్గా ఉన్నాయి ఇవైతే మీకు బయట ఎంత తక్కువలో తక్కువైనా 3000 చేంజ్లో ఉంటాయండి. ఇక్కడ మనకి మంచి ఆఫర్ ప్రైస్, అన్ని మంచి ప్రీమియం క్వాలిటీతోనే ఉన్నాయి. ఏదైనా కూడా మనకి 1500 రూపీస్ మాత్రమే.
క్రాప్ టాప్ అండి ఇది. క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మొత్తం ఇలా సీక్వెన్సీ వర్క్ తో వస్తుంది.
ఓకే, ఇది ఇంకా మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. లావెండర్లో కొంచెం డార్క్ షేడ్లో ఇచ్చారు చూడండి, ఊదా రంగు అంటాం కదా, అట్లాంటి కలర్లో ఉంది.
కింద మొత్తం మన స్కర్ట్ ఇలా ఉంటుంది. దీన్ని కూడా ఓవర్ కోట్ ఇస్తూ లోపల మనకు హెవీగా బ్లౌజ్ ఇలా డిటాచ్ ఉంటుంది ఇది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కూడా same over coat pattern lehenga with blouse అనమాట. 1500 రూపీస్లో వస్తాయి. అలాగే ఆఫ్ వైట్లో కావాలి అంటే కూడా ఆప్షన్ అయితే ఉంది. బాగుంది చూడండి డిజైన్. ఇలా మంచి black colour multi colour sequence ఇచ్చారు. ఇది కూడా క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇంకా బ్లౌజ్ కి ఇంకా నీట్ గా ఉందండి. ఫుల్ ఆఫ్ సీక్వెన్స్ అయితే ఉన్నాయి వర్క్ లో, చాలా బాగుంది. ఆఫ్ వైట్ లో మొత్తం కూడా ఫ్రిల్స్ మోడల్ ఇచ్చేసి can can ఉన్నట్టుందండి ఇందులో.
Can can line ప్రతి ఒక్క డ్రెస్కి వస్తాయి.
ఆహాహా. ఇది చూడండి పైన టాప్ యాపిల్ కట్ అంటారు కదా, అలా ఇచ్చారు. ఇది కూడా చాలా ట్రెండీ మోడల్స్. నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా మనకి మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు. లైట్ పింక్, బేబీ పింక్ అంటాం కదా, అలాంటి షేడ్ లో ఇచ్చారు. సేమ్ డిజైన్ అండి, కలర్ వేరు. ఇలా ఉంటాయి చూడండి.
చినాన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. పర్పుల్ షేడ్ లో ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది కలర్ కూడా.
పర్పుల్, ఇది కూడా మంచి వర్క్.
ఇది కూడా చూడండి, ఆఫ్ వైట్ లోనే మనకి ఏంటంటే వర్క్ ఇచ్చారు, ప్లస్ మల్టీ కలర్ లో ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. రెండు వైపులా ఉంటాయి చూడండి వర్క్ ప్లస్ డిజైన్ అనేది. దీనికి లైట్ పింక్ తో బ్లౌజ్ అనేది మ్యాచ్ చేశారు. మిర్రర్ వర్క్ కూడా ఉంది, స్టోన్ వర్క్ కూడా. 1500 రూపీస్లోనే ఇలాంటి మంచి మంచి డిజైనర్ క్రాప్ టాప్స్, అంటే క్రాప్ టాప్స్ ఇట్లా హాఫ్ శారీ లాగా కూడా మనం ట్రై చేయొచ్చు. ఇదండి. ఇది మనకి మైకా ప్రింట్ కూడా వచ్చింది, ప్లస్ దానికి డిజైన్ కూడా, వర్క్ కూడా ఇచ్చారు. ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ స్లీవ్స్ అంటాం కదా, అలా ఇచ్చారు చూడండి. ఇది ఒక ప్యాటర్న్. మంచి వైట్ కలర్ లో నీట్ గా సీక్వెన్స్ వర్క్ తో బాగుందండి. ఇది కూడా మనకి హిప్ సైడ్ అనేది చిన్నగా లైట్ వర్క్ అనేది ఇచ్చారు. ఒకసారి బ్లౌజ్ చూద్దాం దీన్ని. ఇక్కడ చూడండి, థ్రెడ్ వర్క్ తో పాటుగా మిర్రర్ వర్క్ కూడా ఉంది, ప్లస్ దుపట్టా లేస్ బార్డర్ తో. ఈసారి అయితే అన్ని 1500 మాత్రమే. మంచి ఆఫర్. నచ్చితే మాత్రం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్స్ ఉన్నప్పుడు చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతూ ఉంటాయి కూడా. ఈ కలర్ కూడా బాగుందండి, నేవీ బ్లూకి మంచి వర్క్తో, అంటే లెహంగా కొంచెం ప్లెయిన్ ఇచ్చేసి ఇది బ్లౌజ్ డిజైన్ బాగా ఇచ్చారు దీనికి.
దుపట్టా కూడా మనకి ఇలా నెక్ ఇలా టై చేసుకునేలాగా ఇచ్చారు.
ఈ ప్యాటర్న్ అన్నమాట. దీంట్లోనే డార్క్ మెరూన్ కలర్ లో వచ్చింది, సేమ్ డిజైనే కానీ కలర్ వేరు. దుపట్టా కూడా ఇట్లా ట్రెండీగా ఉంటుంది.
ఇది మొత్తం రబ్బర్ ప్రింట్ తో వస్తుంది.
రబ్బర్ ప్రింట్ స్టోన్స్ అక్కడ మంచి షైన్ అవుతుంది.
చిన్నగా ఇలా చెమ్కీ వర్క్ తో ఇచ్చారు.
పర్పుల్ కలర్ అండి, ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో చూడండి.
అండ్ ఫ్రంట్ టు బ్యాక్ same ఉంటుంది డ్రెస్, స్కర్ట్ కి కూడా.
స్లీవ్స్ అయితే అన్నిటికీ వస్తాయి, లోపల ఉంటాయి.
లైట్ బ్లూ కలర్ లో నీట్ గా బాగుందండి. ఇది కూడా స్టోన్ కమ్ చమ్కీ వర్క్ తో ఇచ్చారు. అంత వర్క్ అంతా ప్రతిదీ నీట్ గా ఉంది కాబట్టి డిజైన్ అనేది బాగా కనబడుతుందండి. ఇది లావెండర్ లో. సో ఇట్లా కొన్ని కలర్ సెట్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ చూడండి, మంచిగా క్రష్ లో ఇచ్చారు. ప్లస్ ఆ ఫ్లవర్స్ అన్ని కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తో ఇచ్చారండి.
ఇది కూడా బ్యాక్ సేమ్ ఉంటుంది. హెవీగా బ్లౌజ్ మనకి.
ఓకే, సేమ్ డిజైన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ లో ఉంది. సో ఇంకొక ప్యాటర్న్ ఇది, ఇది కూడా క్రష్ ఫ్యాబ్రిక్ అండి మనకి. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, మనకి నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది, హెవీ వర్క్ తో ఇచ్చారు. బీడ్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. దీంట్లోనే ఆలివ్ గ్రీన్ కలర్ లో మరో లెహెంగా చూసేయండి. సో ప్రతి దానికి కూడా మనకి ఆ వర్క్ నీట్ గా ఇవ్వడం వల్ల ఇంకా లుక్ వైజ్ గా అంటే ఎక్కడ గుచ్చుకున్నట్టుగా అస్సలు లేదు, చాలా నీట్ గా ఉంది వర్క్ అనేది. ఇలా ఉంటాయి చూడండి. నెక్స్ట్ చూద్దాం.
లాంగ్ ఫ్రాక్ వెరైటీ అండి. క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే,
హెవీగా మనకు మొత్తం యోక్ పార్ట్ లో మొత్తం వర్క్ వస్తుంది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్.
సో కింద వైపునంతా కూడా సీక్వెన్స్ తో మంచిగా చిన్న ఫ్లవర్ లాగా వర్క్ చేశారు.
లోపల can can lining ఉంటుంది. ఫుల్ లెంత్ గేరా వస్తుంది.
ఆహాహా.
బ్యాక్ సైడ్ కూడా మనకు సేమ్ వర్క్ ఇచ్చారు చూడండి.
సో బ్యాక్ కూడా కొన్నిటికి ప్లెయిన్ ఉంటది కానీ ఇది మంచిగా వర్క్ తో ఇచ్చారండి. దుపట్టా కూడా ఉంది దీనికి, అంటే ఇది 2 పీస్ లాగానే
Only 2 piece.
long frock plus dupatta.
దీంట్లో ఎం నుంచి ఎక్సెల్ వరకు సైజెస్ ఉన్నాయి.
Okay, M L XL same design అండి, ఇంకొక కలర్.
మంచి రెడ్ కలర్ వచ్చింది చూడండి. అంటే రెడ్ లో కూడా బ్రైట్ గా అట్లా కాకుండా బాగుంది కలర్ మ్యాచింగ్ అనేది. దుపట్టా ఇంకొక కలర్ చూడండి, మ్యాంగో ఎల్లో కలర్ ఇచ్చారండి, చాలా చాలా బాగుంది. ఇట్లా 4 కలర్స్ వచ్చాయి. 1500 రూపీస్. ఇంకా మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇంకా ఏ ప్లేస్లో అయినా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్లో ఉన్నా కూడా మీకు షిప్పింగ్ అయితే చేస్తారు.
డార్క్ మెరూన్ షేడ్ లో ఇది.
నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇది డిజైన్ వేరు కదండి, ఇందాక వేరు. సో మనకి యోగ్ పార్ట్ అంతా వర్క్ ఇచ్చారు. తర్వాత ఈ పార్ట్ అంతా కూడా మనకి క్రష్ తోనే వదిలేశారు ప్లెయిన్ గా అట్లా. దుపట్టా సిల్వర్ లేస్ కూడా, బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. మరో కలర్ అండి, సేమ్ డిజైన్లో.
ఇందులో ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి.
ఆహా, ఎం అండ్ ఎల్ సేమ్ దాంట్లో సేమ్ డిజైన్లోనే ఇంకో కలర్ అండి. చూడండి ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ప్యాటర్న్ బాగుంది, ఇది చాలా బాగుందండి అసలు. ఫ్యాబ్రిక్ అని ఏం ఫ్యాబ్రిక్ అంటారండి ఇది?
ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి.
ఆహా, అసలు చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఎట్లా వాష్ చేసినా ఏం అవ్వదు. ప్లస్ ఆ వర్క్ అనేది మోతీ వర్క్ ఇచ్చారు కదా, అది హైలైట్ అండి దీనికంతా కూడా. ట్రెండింగ్ వెరైటీ అన్నమాట. దుపట్టా ఉంటుంది
దుపట్టా.
ఎట్లా, ఇది కూడా ఇప్పుడు 1500. మంచి హెవీ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ, అన్ని మంచిగా ఫంక్షన్స్ కి పార్టీస్ కి యూజ్ అయ్యేటువంటి డ్రెస్సెస్. స్లీవ్స్ అయితే ఇన్సైడ్ ఉంటాయి. సో నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
అవును, ఇందులో సైజెస్ ఉన్నాయి.
ఓకే, సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
ఇందులో ఎం నుంచి XXL వరకు ఉన్నాయి sizes.
M to XXL వరకు. ఇంకొక ప్యాటర్న్ అండి, అంటే ఇట్లా మంచి ట్రెడిషనల్ వేర్, హల్దీ ఫంక్షన్స్కి అట్లాగైతే ఇంకా చాలా బాగుంటుందండి. వర్క్ కూడా బాగుంది, లైట్ వెయిట్లోనే వచ్చింది. దీనికి కూడా మనకి ఇంకా హిప్ బెల్ట్ కూడా ఇచ్చారా? ఆల్రెడీ ఆ బెల్ట్ లాగే డిజైన్ ఉంది, బట్ ఇంకా ఇది ఎక్స్ట్రా అన్నమాట. దుపట్టా సో ఇది చూడండి, అసలు కలర్ కానీ ఆ డిజైన్ కానీ నిజంగా చాలా గ్రాండ్గా మంచి ట్రెండింగ్ కలర్ అండి. ఎక్సలెంట్ ఉంది విత్ హిప్ బెల్ట్ కూడా. సో ఖచ్చితంగా బయట డబుల్ కంటే ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి, బట్ ఇక్కడ మనకి 1500 రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు. ఇది ఎంత బాగుందో అండి, చాలా నీట్గా అసలు ఎలిగెంట్ లుక్ అంటారు చూడండి, అలా ఉంది. ఆ హిప్ ప్యాటర్న్ దగ్గర వర్క్ ఏదైతే ఇచ్చారో అది చాలా హైలైట్ అనమాట. ఇంకా స్లీవ్స్ అయితే ప్రతిదానికి ఉంటాయి, ఇంకా మన ఇష్టాన్ని బట్టి కావాలా వద్దా అనేది చూసేసుకోవాలి. సేమ్ డిజైన్లో ఇంకో కలర్ ప్యాటర్న్ ఇలా విత్ లైనింగ్తో చాలా చక్కగా ఉన్నాయి. వైట్లో కూడా వచ్చింది చూడండి.
దీంట్లో XXL వరకు సైజెస్ ఉన్నాయి.
కొన్నిట్లో XXL వరకు కూడా ఉన్నాయి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తీసుకునే ముందు ఒక్కసారి అడగండి, XXL ప్రత్యేకంగా కావాలంటే ఆ సైజ్ కావాలి అని చెప్పి. బ్లాక్ కలర్లో సో యోక్ పార్ట్ దగ్గర నెక్ ప్యాటర్న్ అంతా కూడా హైలైట్గా మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు. ఇంకొక డిజైన్ చూసేయండి, ఇది ఆఫ్ వైట్లో ఉంది. ఇది బ్రైట్ పింక్లోనే వచ్చిన డిజైన్ లా ఉంది కదా ఇందాక కూడా. Crush with weaving, sequence weaving dupatta వస్తుంది.
ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి, XXL వరకు ఉన్నాయి.
సో ఒక క్రీపర్ డిజైన్ సీక్వెన్స్ తోనే చేశారు. ప్రతి ఒక్క డిజైన్ చూస్తున్నారు కదా, డిఫరెంట్ గా చాలా స్పెషల్ గా డిజైన్ చేశారు. ఇవైతే మనకి ఇప్పుడు వెడ్డింగ్ పర్పస్ కూడా ఫంక్షన్స్ చాలానే ఉన్నాయి కదా, ఈ సీజన్ కి అన్ని రకాల పార్టీస్ కి యూజ్ అయ్యే విధంగా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా
ఇది కాప్తా స్టైల్ అండి, ఇప్పుడు ట్రెండింగ్. హ్యాండ్స్ అనేటివి ఇట్లా వస్తాయి మనకు.
ఓకే. ఇలా చూడండి, ఇట్లా ఉంటాయి. హాఫ్ వైట్ లో మరో డిజైన్ అండి ఇది. అంటే బ్లాక్ లో చూసాం కదా, ఇది వైట్ లో అనమాట. ఒక పర్పుల్ లో ఇంకొక డిజైన్ వచ్చేసింది. చాలానే వచ్చాయి. అంటే పర్పుల్ లో డిజైన్స్ తో పాటు పర్పుల్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాయిస్ చాలా ఉంది. ఇది కూడా అండి సేమ్ డిజైన్ లోనే కలర్ వేరు.
ఇంకొక డ్రెస్ చూడండి, ఇలా ఉంది చూడండి.
వీటిలో కూడా XXL వరకు సైజెస్ ఉన్నాయి.
Okay, bottle green. So wine colour అండి, ఎక్సలెంట్ ఉంది. ఇట్లా డిజైన్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఇదే నైట్ టైం బర్త్డే ఫంక్షన్స్కి అట్లా కూడా చాలా బాగుంటాయి. 1500 రూపీస్లో వస్తాయి. వస్తున్నారండి మనకి షరారా.
ఇప్పుడు షరారా డిజైన్ లో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మొత్తం మనకి ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది విత్ సీక్వెన్సీ వర్క్ తో. దీంట్లో కూడా XL వరకు సైజెస్ ఉన్నాయి.
ఆహా, ML
M L XL.
ML XL. Okay, back కూడా వర్క్ ఇచ్చారు. సో ఇదన్నమాట ప్యాటర్న్ వచ్చేసి సైడ్ కట్స్ ఇచ్చినట్టున్నారు దీనికి.
సైడ్ కట్ వస్తుంది.
ఓకే, ఇవి కూడా 1500.
1500 రూపీస్. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో ఈ గ్రీన్ బాగుందండి, కొంచెం రేర్గానే వస్తుంది ఈ కలర్, చాలా బాగుంది. నేవీ బ్లూ చెప్పాను కదండి, ఇట్లాంటివి ఇంకా మీకు కూడా బయట షాప్లలోకి వెళ్తే ఎంత కాస్ట్ ఉంటాయో తెలుస్తుంది కదా. ఇవైతే ఆఫర్లోనే ఇస్తున్నారు మనకి జస్ట్ 1500 రూపీస్లో. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా అండ్ కలర్స్ కూడా. సో ఈ ప్యాటర్న్లో ఈ కలర్స్ వచ్చాయి. ఇంకొక డిజైన్ చూద్దాం ఇప్పుడు. ఇవన్నీ సైడ్ కట్స్ ఇచ్చారండి, మొత్తం ఫ్రాక్ లాగా ఉంటుంది, సైడ్ కట్స్ ఉంటాయి, డోరీస్ ఇచ్చారు, ఫ్లవర్తో ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట ఇలా. నెక్స్ట్ కలర్, అలాగే దీంట్లోనే మరో కలర్ అండి, సేమ్ డిజైన్లో. నాకు ఆ దుపట్టా కూడా చక్కగా గోల్డెన్ సీక్వెన్స్తో లేస్ బార్డర్ అనేది ఇచ్చారు. మంచి గ్రీన్ కలర్.
ఎల్లో కలర్, ఇది కూడా డిజైన్ వేరు. సో ఈ డిజైన్లో వచ్చినటువంటి మరో కలర్ అండి. అంటే ఈ డ్రెస్సెస్ ఏంటంటే స్టైలిష్ గాను ఉన్నాయి, ట్రెండింగ్ కలర్స్ లోనూ ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి. ప్లస్ ఏంటంటే ఇంత తక్కువ ప్రైస్లో వచ్చాయని అసలు మనం చెప్తే తప్ప ఎవ్వరూ నమ్మరండి. అంటే ఒక్క డ్రెస్ కొనాల్సిన ప్రైస్లో మనకి ఇక్కడ రెండు డ్రెస్సెస్ వస్తాయి. ఇది మరో డిజైన్, మిర్రర్ వర్క్ స్టోన్ వర్క్తో ఇచ్చారు. లావెండర్ కలర్లో silver thread and mirror work కూడా. ఇది ఇంకో కలర్ అండి ఈ డిజైన్లో, వైట్. చూసారు కదా, ఇట్లా పర్పుల్ కలర్లో ఇంకొక డిజైన్తో వచ్చినటువంటి ప్యాటర్న్ చూసారు కదా. Dupatta with bottom and top, sharara set, parrot green కలర్లో అండి. ఇలా 1500 రూపీస్లో వస్తాయి. సో చూసారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. క్రాప్ టాప్స్ అయినా, లాంగ్ ఫ్రాక్స్ అయినా, షరారా గరారా కావచ్చు. అండ్ ఈవెన్ మనకి క్రాప్ టాప్ ఏంటంటే హాఫ్ శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనకి ఆఫర్లో ఇస్తున్నారు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక తప్పకుండా విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇంకా మీరు డిజైన్స్ అనేవి ఎక్కువ చూసుకోగలుగుతారు. కుదరలేదు అనుకుంటే మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ఇవే కాకుండా ఇంకా మనకి 3 పీస్ are 2 piece tops ఇట్లా ఏ కలెక్షన్ అయినా కూడా ఇక్కడికి వచ్చేసి మీరు చక్కగా కొనుక్కోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.